ఏడు శనివారాలు దాటిన తర్వాత వెళ్ళకపోతే ఇంకేదో ఇది జరిగిపోతుంది అని మాత్రం ఇలాంటి భ్రమలోంచి వచ్చేయండి, బయటకండి. తెలుసు ఒక యూట్యూబర్గా ఏం చెప్తారు, ఆలయానికి వెళ్ళినప్పుడు మన ఏ ఆలయాన్ని ఏ విధంగా ప్రమోట్ చేయాలని నాకు తెలుసు నాకు తెలుసు. జై శ్రీమన్నారాయణ, అందరికీ నమస్తే. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి మనం మాట్లాడుకుందాము. అయితే ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి గురించి ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాన్ని సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. అలాగే ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, అలాగే యూట్యూబ్ కావచ్చు, అలాగే ఎక్కడైనా సరే ఏ ప్లాట్ఫామ్ దొరికితే ఆ ప్లాట్ఫామ్లో ఈ ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్తే ఎలాంటి కోరికైనా తీరిపోతుంది అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. దీనివల్ల ప్రతి శనివారం అధిక సంఖ్యలో, అంటే ప్రతిరోజు వచ్చే భక్తుల కన్నా శనివారం నాడు మాత్రం అధిక సంఖ్యలో భక్తులు రావడం జరుగుతుంది. ఈ విధంగా ఎప్పటి నుండో గత మూడేళ్లగా ఇది జనాల్లో నానుడు ఎక్కువైందనమాట. అంటే ఇది వరకు ఎంత రద్దీ లేదు ఆలయానికి, ఈ మధ్యకాలంలో గత మూడేళ్లగా ఎక్కువ భక్తులు రావడం జరుగుతుంది. దీనికి కేవలం కారణం ఏంటంటే సెలబ్రిటీస్, అంటే చిన్న చిన్న టీవీ యాంకర్లు కావచ్చు, సోషల్ మీడియాలో ఉండేవాళ్ళు, వాళ్ళకి వాళ్ళ ద్వారా ప్రమోట్ చేస్తున్నారన్నమాట. ఏడు శనివారాలు ఈ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వస్తే ఖచ్చితంగా మీరు కోరుకున్న కోరిక తీరిపోతుంది అని సమాజంలోకి దీన్ని ప్రచారం చేశారు. దీనివల్ల నష్టం ఏంటి అంటే ఈ సామాన్య జనులు, అంటే ఏదో కూలి పనులు చేసుకునే వాళ్ళు, జాబ్ చేసుకునే వాళ్ళు, స్టడీస్, అలా ఎవ ఏ ఏ రంగాల్లో ఉంటారో వాళ్ళందరూ కూడా ఇలాంటి వీడియోస్కి చూసి రెస్పాండ్ అవుతున్నారు అనమాట. ఎలా రెస్పాండ్ అవుతున్నారంటే మనకన్నా వీళ్ళు కొంచెం పై స్థాయిలో ఉన్నారు, వీళ్ళే చెప్తున్నారు అంటే దీనికి ప్రమాణాలు లేవు. అంటే చాగంటి గారు కానీ, గరికపాటి వారు కానీ, చిన్నజీయర్ స్వామి కానీ, ఇలా ప్రముఖులు, గురువులు, ఆచార్యులు ఎవ్వరు కూడా ఈ ఆలయం గురించి ఎవరు ప్రమోట్ చేయలేదు. అంటే ప్రమోట్ చేయడం అంటే ఏ విధంగా అంటే ఈ ఆలయం దర్శించండి అని చెప్పడం జరిగింది తప్ప కానీ ఏడు శనివారాలు వెళ్తే ఖచ్చితంగా మీ కోరిక తీరిపోతుంది అని ఎవ్వరు చెప్పలేదు. కానీ ఈ ఈ సోషల్ మీడియాలో ఉండే వాళ్ళతో ప్రచారం చేయడం వల్ల అధిక సంఖ్యలో భక్తులు పెరగడం జరిగింది. ఈ విధంగా ప్రచారం చేయడం వల్ల ఆలయానికి అలా హిందువులకి నష్టం ఏంటి అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళి. ఈ ఆలయం గురించి నాకు ముందు నుంచి తెలిసినా కూడా నేను ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు అంటే దీనివల్ల మనకి ఎలాంటి నష్టం లేదు, ఎలాంటి లాభం లేదు, ఓన్లీ భక్తులు ఆలయం దర్శించుకుంటున్నారు మంచిదే కదా అని చెప్పేసి నేనే కదా ఎవరు చేయలేదు. ఇప్పుడు ఏదో అన్యాయం జరిగిపోయిందనో లేకపోతే ఇంకేదో సీక్రెట్ రివీల్ చేయాలని నేను ఈ వీడియో చేయట్లేదు. కానీ ప్రతి శనివారం వెళ్ళాలి అనుకునే వాళ్ళు, అంటే అమాయక ప్రజలు, ఏమీ తెలియని భక్తులు, మంత్రానుష్ఠానం చేసేవాళ్ళు, ఉపనయనం ఉన్నవాళ్ళు, లేదా నిత్యం హోమం చేసేవాళ్ళు, నిత్యానుష్ఠానం చేసేవాళ్ళు కూడా ఈ ఆలయానికి అంతగా వెళ్ళరు. మరి ఎవరు వెళ్తారు ఈ ఆలయానికి అంటే సామాన్య జనులు, అంటే కూలి పని చేసుకునే వాళ్ళు, ఇందాక మనం వీడియోలో మొదట్లో మాట్లాడుకున్నట్టుగా జాబ్ చేసుకునే వాళ్ళు, వీసా రావాలనుకునే వాళ్ళు, లేకపోతే ఆధ్యాత్మిక పరంగా తక్కువ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు మాత్రమే ఇలాంటి వాటికి ఎగబడతారు అనేది నా అభిప్రాయం. అంటే ఏడు వారాలు వెళ్తే ఈ కోరిక తీరిపోతుందంట, ఏడు వారాలు వెళ్తే మనకి ఇంకేదో బ్రహ్మాండం బద్దలైపోద్దంట అనుకుని వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏడు శనివారాలు చేసి ఏడో శనివారం కూడా వాళ్ళ కోరిక తీరక లాస్ట్ శనివారం ఇంకా మొక్కుబడిగా వెళ్ళాలి కదా, ఇంకెప్పుడు తీరుస్తున్న కోరిక, వెళ్ళిన ప్రతిసారి ఒక వారం వెళ్ళి రావడం, నా మొక్కు తీరలేదని అనుకోవడం, మళ్ళీ రెండో వారం వెళ్ళడం, మళ్ళీ నా మొక్కు తీరలేదు అనుకోవడం, మళ్ళీ నాలుగో వారం వెళ్ళడం, స్వామి నా మొక్కు తీరలేదయ్యా, ఇలా చెప్పుకుంటూ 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 భగవంతుడి పైన ధ్యాస, మనం ఎందుకు వెళ్తున్నాము, అక్కడ ఏం చూస్తున్నాము, అక్కడ ఏముంది అని దానిపైన ధ్యాస పక్కన పెట్టి వెళ్ళామా, మొక్కు తీర్చుకున్నామా అంటే మొక్కు అంటే ఏంటి, వెళ్ళడం, స్వామిని దర్శించుకోవడం, వచ్చేయడమే. అంటే ఆ వాడపల్లిలో ఏదో కొబ్బరికాయ కొట్టడం, తులసి సమర్పించడం, ఈ రకరకాల అన్ని పనులు చేసేయడం, వచ్చేయడం అంతే తప్ప కానీ ఒక ఆలయాన్ని దర్శించినప్పుడు ఎలాంటి అనుభూతి చెందాలి, ఒక ఆలయం ఏ విధంగా దర్శించమని పెద్దలు చెప్పారు, ఒక ఆలయం దర్శించడం వల్ల వచ్చే పుణ్యం ఏమిటి, ఇది అంతా మర్చిపోయారు. నాకు పలానా దగ్గర సీట్ రావాలి, నాకు పలానా జాబ్ రావాలి, పలానా స్టడీలో నాకు ఇంకో ఏదో కావాలి, ఇంకేదో కావాలి, దీనిపైనే ఫోకస్ పెట్టుకుంటున్నారే తప్ప అంతకు మించి అంటే నేనేమైనా ఆధ్యాత్మికపరంగా ముందుకు వెళ్తానా లేకపోతే ఇంకేమైనా సాధిద్దామా అని అని ఏమీ లేదు. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే రీసెంట్గా నేను మొన్న వినాయక చవితికి నేను ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇంటికి వెళ్ళినప్పుడు ఏమైందంటే మా మా పిన్ని వాళ్ళు అనమాట, ఎవరో కాదు మా పిన్ని వాళ్ళు, మా దగ్గర బంధువులు మాట్లాడుకుంటున్నారన్నమాట. ఏం మాట్లాడుకుంటున్నారంటే వాళ్ళు ఎవ్రీ సాటర్డే వాడపల్లి వెళ్తున్నారంట. ఎక్కడ వైజాగ్ నుంచి రాజమండ్రి రావాలి అంటే లాంగ్ జర్నీ, అంటే ఆదివారం నైటే బయలుదేరి నిద్ర సుఖాలు మానేసుకొని ఆ దర్శనానికి వెళ్ళి ఆ స్వామిని చూసుకొని ఏదో నెలకొకసారి వెళ్ళడమా అంటే అది కాదు, ఏడు శనివారాలు మొక్కుకుంటారు. పోనీ మొక్కు తీరిందా అంటే లేదు. మరి మొక్కు ఎందుకు తీరలేదు అంటే అదేం ధర్మబద్ధ మొక్కు మొక్కు కాదా అంటే ధర్మబద్ధమైనదే, కానీ మరి ఎందుకు తీరలేదు అంటే దానికి రకరకాల కారణాలు ఉండొచ్చు. అంటే ఏదో జాబ్ జాబ్ కావాలన్నా, ఇల్లు కొనాలన్నా, ఇల్లు అమ్మాలన్నా, లేకపోతే పెళ్ళి అవ్వాలన్నా ప్రతి దానికి మన పెద్దలు చెప్తారు, ప్రతి టైం వస్తే ప్రతిదీ మన మనం చెయ్యకపోయినా వాటంతా అదే నెట్టుకుని వెళ్ళిపోతుంటుంది ఎలాగని. అదేవిధంగా ఏదో కోరికలు తీరలేదని అంటే దీనివల్ల ఏం జరుగుతుంది ఎండ్ ఆఫ్ the day అంటే ఇన్ని రోజులు వెళ్ళాం, మాకు ఏ కోరిక తీరలేదు, ఇంకేం చూస్తాడే భగవంతుడు, ఈ స్టేజ్కి వచ్చేసారు. నేను స్వయంగా నేను విన్నాను కాబట్టి అబ్బాయి ఇది పాకం ముదిరింది, ఇలాంటి దాని గురించి కొంచెం ఏమైనా నా వంతు సలహా ఏమైనా చెప్తే బాగుంటుందేమో అని ఉద్దేశించి ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే నేనేం చెప్తాను ఫైనల్గా అంటే మీరు వాడపల్లి వెళ్ళొద్దు అని నా ఉద్దేశం కాదు, వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవద్దు అని నా ఉద్దేశం కాదు. నేను చెప్పేదల్లా ఏంటంటే మీరు వాడపల్లి వెళ్ళండి, వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి. ఏడు శనివారాలు వెళ్తేనే నా కోరిక తీరిపోతుంది అనే ఒక భ్రమనే బయటకు వచ్చింది. ఆ భ్రమ నుంచి బయటికి రండి, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ఏడు శనివారాలు వెళ్ళిన తర్వాత కూడా మీ కోరిక తీరకపోతే ఆ భగవంతుని వదిలేకండి. ఏదో ఒక కారణంతో మీ ఆ భగవంతు ప్రేరేపణ జరిగి ఏడు రోజులు అంటే ఏడు సార్లు ఆ భగవంతుడు ఆలయానికి రప్పించుకున్నాడు. ఆ ఆలయానికి రప్పించుకున్న భగవంతుడు మీ కోరిక తీర్చలేడు అంటారా? ఒకసారి ఆలోచించండి. ఏదో స్వామి నా కోరికలు ఏదో లోపం ఉండుండొచ్చు, లేకపోతే ఇంకేదో జరుగుండొచ్చు, ఇంతకన్నా ఇంకేదో బెటర్ ఛాయిస్ రావచ్చు, లేదా దీనివల్ల నాకు ఇంకేదైనా ప్రమాదం జరగడం వల్ల నన్ను ఈ కోరిక నుంచి పక్కన పెట్టావేమయ్యా, నీ కృతజ్ఞతలు, ఇంతటితో నీ ఆలయం దర్శించుకున్నాను, ఇక్కడి నుంచి నేను ఇంట్లోనే నీ ఆరాధన చేసుకుంటానని చెప్పుకొని మీకు అవకాశం కుదిరితే వెళ్ళండి, ఎప్పుడెప్పుడు వెళ్ళండి, దర్శించండి, స్వామికి కృపకు పాత్రులు కండి. వెళ్ళొద్దు అనే నా ఉద్దేశం కాదు. అలాగే ఊళ్ళో ఉన్న ఆలయాలను కూడా దర్శించండి, ఇంట్లో స్వామి కూడా ఆరాధన చేయండి. అవన్నీ మానేసి వాడపల్లిలోనో ఏదో బ్రహ్మాండం బద్దలైపోతుంది, ఏడు శనివారాలు వెళ్తేనే మన కోరిక తీరిపోతుంది, ఏడు శనివారాలు దాటిన తర్వాత వెళ్ళకపోతే ఇంకేదో ఇది జరిగిపోతుంది అని మాత్రం ఇలాంటి భ్రమలోంచి వచ్చేయండి, బయటికి రండి. మరి అందరు కోరికలు తీరుతున్నాయి కదా అంటే వెళ్ళిన అందరికీ కోరికలు తీరుతున్నాయా?
ఏదో ఒకటే ఇద్దరు మహా ఇరవై మందితో మీకు ప్రమోట్ చేయించవచ్చు. నేను ఒకప్పుడు నా ఈ ఛానల్ vaikunta Margam ఛానల్, అలాగే సింహాద్రి ట్రావెల్ వ్లాగ్స్ అనే ఛానల్లో యూట్యూబర్గా నాకు తెలుసు ఒక యూట్యూబర్గా ఏం చెప్తారు, ఆలయానికి వెళ్ళినప్పుడు మన ఏ ఆలయాన్ని ఏ విధంగా ప్రమోట్ చేయాలని నాకు తెలుసు నాకు తెలుసు నా పాత వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఏంటి పాత వీడియోస్ చూడండి ఒకసారి, ఆలయాల రివ్యూస్ నేను ఇచ్చాను. అంటే ఈ ఆలయానికి ఎలా వెళ్ళాలి, ఈ ఆలయంలో ప్రత్యేకతలు ఏంటి, ఈ ఆలయంలో స్వామి యొక్క ప్రత్యేకత ఏంటి, ఎలా దర్శించాలి, ఇవన్నీ డీటెయిల్డ్గా వివరిస్తూ నేను కూడా ఒకప్పుడు వీడియోలు చేశాను. అది తప్పు కాదు, అది అన్యాయం కాదు, ఇది మోసం కాదు. కాకపోతే అక్కడ ఆలయాన్ని అట్రాక్ట్గా చూపించడం కోసం, ఆలయాన్ని దర్శించడానికి వెళ్ళే విధంగా భక్తులకు సౌకర్యాలు, అలాగే అక్కడ ఉన్న అప్డేట్స్ అన్ని ఇవ్వడం అనేది ఏమాత్రం తప్పు కాదు. వెళ్ళవాలి వెళ్ళాలి అనుకునే వాళ్ళు వెళ్తారు. అయితే దీనివల్ల వెళ్ళే వాళ్ళ వల్ల అంటే ఎక్కువ అధిక సంఖ్య వెళ్ళే వల్ల అమాయకులు బలైపోతున్నారు. ఏ విధంగా బలైపోతున్నారు అంటే వెళ్ళడం, ఆ కోరికలు తీరకపోవడం, కోరికలు తీరకపోతే భగవంతుని మార్చేయడం, ఈ భగవంతుడు ఏమీ తీర్చలేదు అనడం, ఇంకో భగవంతుడికి వెళ్ళిపోవడం, ఇది అవసరమా? అసలు కోరికలు అనేది మనం త్యజించాలి అని చెప్తారు మనకి పెద్దలు. ఏం చెప్తారు? కోరికలన్నీ వదిలేసి అన్యదా శరణం నాస్తి తమేవ శరణం మమ, అంటే స్వామి అన్యదా శరణం నాస్తి, నువ్వే నాకు దిక్కు, నువ్వే తండ్రి, నువ్వే తల్లి, నువ్వే గురువు, నువ్వే బంధువు, ఆస్తి నువ్వే, అన్నీ నువ్వే, నీకే నాకు శరణం అంటే నీ నీ పాదాలు తప్ప నాకు ఇంకేమీ దిక్కు లేదు. మీకు ఏ దేవుడు ఇష్టమో ఆ దేవుడి శరణం వేడండి. వెంకటేశ్వర స్వామి, దుర్గమ్మ తల్లా, శివుడా, వినాయకుడా, ఈ సూర్య భగవానుడా, విష్ణుమూర్త, ఏ దేవుడైనా అనవసరం. మీకు ఏ దేవుడైతే ఇష్టమో ఆ దేవుడి పాదాలు పట్టుకొని నువ్వు తప్ప నాకు ఇంకేమీ దిక్కు లేదు, నువ్వు నాకు ఏం చేయాలన్నా నువ్వు చూసుకుంటావు అనే ధైర్యంతో నేను బతుకుతున్నానయ్యా, నువ్వే నాకు రక్షకుడివి అని ఒక్క శరణాగతి ఆయనకి చేస్తే మిగతాదంతా స్వామి నడిపించుకుంటాడు. మీ పని మనం చేసుకుని వెళ్ళిపోవాలి తప్ప ఏడు వారాలు వెళ్తేనో, ఏడు కొబ్బరికాయలు కొడితేనో, ఏడు శనివారాలు చేస్తేనో ఇంకేదో బ్రహ్మాండం బద్దలైపోద్ది అనేది కొంచెం దాన్ని ఏమంటారు, ఆ పిచ్చి నుంచి బయటికి రండి. వెళ్తే ఏం జరగదా అంటే పుణ్యం వస్తుంది. ఆ పుణ్యం పుణ్యమే, అనుభవించాల్సింది అనుభవించాలి, మన జీవితాన్ని నెట్టుకుని వెళ్ళాలి, అలాగే పుణ్యాన్ని సంపాదించుకోవాలి. వెళ్ళొద్దు అని కాదు, కాకపోతే వెళితేనే ఏదో అయిపోతుంది అనే భ్రమ నుంచి బయటకు వస్తారు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. నా యొక్క అభిప్రాయం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. వాడపల్లి వెళ్తేనే ఏదో జరిగిపోతుంది అనుకునే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.